యేసయ్యా నీవే నాకని, వేరెవ్వరు నాకు లేరని. యేసయ్యా నీవే నాకని, వేరెవ్వరు నాకు లేరని. వేనోళ్ళ కొనియాడినా నా ఆశలు తీరవే, వేనోళ్ళ కొనియాడినా నా ఆశలు తీరవే. కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయగీతమే పాడుచు. కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయగీతమే పాడుచు. కృపలో జయగీతమే పాడుచు, కృపలో జయగీ. యేసయ్యా నీవే నాకని, వేరెవ్వరు నాకు లేరని. ఉన్నత ఉపదేశమందునా, సత్తువగల సంగమందునా, ఉన్నత ఉపదేశమందునా, సత్తువగల సంగమందునా, కంచెగల తోటలోనా నన్ను స్థిరపరచినందునా, కంచెగల తోటలోనా నన్ను స్థిరపరచినందునా. కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయగీతమే పాడుచు. కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయగీతమే పాడుచు, కృపలో జయగీతమే పాడుచు.
సృష్టికర్తవు నీవేనని, దైవిక స్వస్థత నీలోనని, సృష్టికర్తవు నీవేనని, దైవిక స్వస్థత నీలోనని, నా జనులు ఇక ఎన్నడూ సిగ్గుపడరంటివే. నా జనులు ఇక ఎన్నడూ ఆ నా జనులు ఇక ఎన్నడూ సిగ్గుపడరంటివే. కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయ గీతమే పాడుచు, కృప వెంబడి కృపలో జయ గీతమే పాడుచు, కృపలో జయ గీతమే. యేసయ్యా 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 నీవే నాకని, యేసయ్యా నీవే నాకని, యేసయ్యా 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 నీవే నాకని, వేరెవ్వరు నాకులే. యేసయ్యా నీవే నాకని, వేరెవ్వరు నాకు లేరని. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. Praise Lord.
ఈ దినము దేవుని వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మిమ్మల్ని అందరినీ కూడా క్రీస్తు యేసు నామంలో దీవిస్తున్నాను. మీకు శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. నా దేవుని పేరట మీరు దీవించబడుదురుగాక. నిశ్చయముగా నా దేవుడు మీ సరిహద్దుల మీద సమాధానాన్ని నిలిపి మీరు చేయు పనులన్నిటినీ ఆశీర్వదించి క్షేమాభివృద్ధి చేత మిమ్మల్ని నింపి అనేక తరములకు ఆశీర్వాదకరముగా నా దేవుడే మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు ఒక శ్రేష్టమైనటువంటి మాటను మీకు వినిపించాలి అని ప్రభు ఆశపడుతున్నారు. అదేంటయ్యానంటే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి రెండు వాక్యాలను చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా వాక్యాన్ని వినండి. విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి యున్నవటునకును రుజువునై ఉన్నది, దానిని బట్టియే పెద్దలు సాక్ష్యము పొందిరి అని రాయబడింది. ఈరోజు మనం మాట్లాడబోయే మాట ఏంటంటే విశ్వాసం, ఫెయిత్. ఏంటి విశ్వాసం అనంటే, విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం. నీవేదైతే నీ జీవితంలో ఆశ కలిగి ఉన్నావో, నీవేదైతే నీ జీవితంలో ఆలోచన కలిగి ఉన్నావో, ఉదాహరణకి ఒక కుటుంబ పెద్ద, నాకు ఒక మంచి ఇల్లు ఉండాలి, అప్పులన్నీ తొలగిపోవాలి, నా బిడ్డలు మంచి ప్రయోజకులు అవ్వాలి, నా తల్లిదండ్రులు నేను బాగా చూసుకోవాలి, ఎక్సెట్రా ఎక్సెట్రా ఎక్సెట్రా, ఇలా కొన్ని ఆశలు ఆలోచనలు కలిగి ఉంటాడు. లేదు చదువుకునేటువంటి బిడ్డ అనుకోండి, నేను మంచి ర్యాంకు కొట్టాలి, నాకు మంచి మార్కులు రావాలి, ర్యాంకు కొట్టాలి, నేను మంచి పొజిషన్కి వెళ్ళాలి, మంచి ఉద్యోగం సంపాదించి నా పిల్లల్ని నా భార్యని సంతోషంగా చూసుకుంటూ నా తల్లిదండ్రులను గౌరవించాలి అనుకుంటాడు. సమాజంలో మంచి పేరు సంపాదించాలి అనుకుంటాడు. అలాగే ఒక సేవకుడు అనుకోండి, అతనికి ఉన్నటువంటి ఆలోచన ఏంటి? ఒక మంచి సంఘం, ఒక మంచి మందిరాన్ని కట్టాలి, మంచి సంఘాన్ని ఏర్పాటు చేయాలి, తదుపరి మంచి సౌండ్ సిస్టమ్ పెట్టాలి, ఈ ప్రాంతంలో దేవుని యొక్క పరిశుద్ధమైన రక్తం అల్లాడు బలిగా ప్రవహించేటట్లుగా నేను పాటుపడాలి, అనుక్షణం క్రీస్తు రక్తం అనేక మంది ప్రజల మీద ప్రోక్షించబడేటట్లుగా నా జీవితం మార్చబడాలి, అనేకులు ఏలవేస్తే గుంపులు గుంపులు ప్రజలు దేవుని సన్నిధికి రావాలి అన్నటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. అయితే ఆలోచన వేరు, విశ్వాసం వేరు. ఇదంతా నీ ఆలోచన. అయితే ఆ ఆలోచన విశ్వాసంగా కార్యరూపం దాల్చి దేవుని యొద్ద నుండి పొందడమే విశ్వాసం. నీకున్నటువంటి ఆలోచనను గట్టిగా నమ్మి, గుడ్డిగా కాదు, గట్టిగా నమ్మి ఆ నువ్వు చేసినటువంటి ఆలోచనలన్నీ కూడా విజ్ఞాపన రూపంలో దేవుని చెంతకు తీసుకెళ్ళి తద్వారా వాటిని పొందడమే విశ్వాసం. అందు అందుకని వాక్యం ప్రకటిస్తుంది, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము. నువ్వు ఏది నిరీక్షిస్తున్నావు? నాకు ఏది కావాలి, ఇది ఉండాలి, అది ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి, నేను ఇక్కడ ఉండాలి, ఎక్కడ ఉండాలని నువ్వు ఆలోచన చేస్తున్నావు కదా, ఆ ఆలోచనలన్నిటి యొక్క నిజస్వరూపమే నువ్వేదైతే నిరీక్షిస్తున్నావో ఆ నిరీక్షణ యొక్క నిజస్వరూపమే విశ్వాసం. ఈ విశ్వాసం ద్వారా పెద్దలు సాక్ష్యము పొందిరి. ఎవరా పెద్దలు? మనం విశ్వాసం అనగానే మనం నేరుగా ఎక్కడికి వెళ్తాం? అబ్రహాం గారి దగ్గరికి వెళ్తాం. విశ్వాసం అనగానే మనం నేరుగా ఎక్కడికి వెళ్తాం? మోషే గారి దగ్గరికి వెళ్తాం. విశ్వాసం అనగానే మనం నేరుగా ఎక్కడికి వెళ్తాం? ఏలియా గారి దగ్గరికి, ఎలీషా గారి దగ్గరికి. ఇలా మన పెద్దలు సాక్ష్యము పొందారు, గొప్ప గొప్ప సాక్ష్యం పొందారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాం కదా. అందుకే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు శరీరధారిగా మూడున్నర సంవత్సరం సేవ చేసినటువంటి దినాలలో ఆయన చెప్తున్నటువంటి చాలా గొప్ప మాట ఏంటంటే, ఆవగింజంత విశ్వాసం మీ హృదయాలలో ఉంటే అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక క్రియలు మీ జీవితాల్లో జరుగుతాయని చెప్పారు ఆయన. ఆవగింజంత విశ్వాసం, ఆవగింజంత విశ్వాసం అంటే విశ్వాసం చిన్నదే, కానీ అది చేసేటువంటి కార్యాలు మాత్రం చాలా గొప్పవి అంటాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఒకసారి ఒకసారి అబ్రహాం గారి జీవితంలో మనం గమనించగలిగితే వంద సంవత్సరాలప్పుడు కదా దేవుడు అబ్రహాం గారి దగ్గరికి వెళ్ళింది. అంటే అంతకుముందు చాలాసార్లు తను తాను ప్రత్యక్షపరుచుకొని అబ్రహాం గారికి తెలియపరిచిన విషయాలు చాలా ఉన్నాయి. అయితే వంద సంవత్సరాలప్పుడు, వందో సంవత్సరం అప్పుడు అబ్రహాం గారి దగ్గరికి వెళ్ళి దేవుడు చెప్తున్నటువంటి మాట, నానా బిడ్డ, నీకు ఒక మంచి మగబిడ్డనిస్తానమ్మా, ఆ తదుపరి ఆ తదుపరి ఆ వంశంలో నుంచే ఆ వంశంలో నుంచే ప్రతి గోత్రం, ప్రతి వర్గం బయటకు వస్తుందమ్మా, కాబట్టి నీకు ఒక మంచి మగబిడ్డనిస్తాను అంటే, అయ్యా వయసు అయిపోయిందయ్యా, నేను చూస్తే ముసలాడినయ్యా, వయసు ఉడికిపోయిందయ్యా, శరీరం జారిపోయిందయ్యా అన్న ఏ మాట మాట్లాడలేదని కూడా మనం గమనించగలం. ఆయన నమ్మాడు, విశ్వసించాడు. అనేక పర్యాయాలు సముద్ర తీరమందలి ఇసుక రేణువులలాగా, లేకపోతే ఆకాశ మండలమందు జ్యోతుల వలె నక్షత్రములలాగా నీ కుటుంబాన్ని నేను దీవిస్తానని పలు పర్యాయాలలో, పలు సందర్భాలలో దేవుడు మాట్లాడుతూ వచ్చిన ఆ విషయాలన్నీ మనకు తెలుసు. కానీ ఇక్కడ పర్టికులర్గా ఖచ్చితంగా దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? నేను ఖచ్చితంగా నిన్ను దీవిస్తాను, నేను ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాను, నా దీవెన నీ మీద నిలబడు సమయం సమయం ఇదే. ఆమేన్. నా కృప నీ మీద నిలిచేటువంటి సమయం ఇదే, కాబట్టి నేను నీకు పిల్ల నీకు మంచి బిడ్డనిస్తాను అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు చేసినటువంటి వాగ్దానాన్ని నమ్మినటువంటి అబ్రహాం గారి జీవితంలో ఎలాంటి దీవెనలు కలిగే మనందరికీ తెలుసు. మనమేమి విశ్వాసానికి కొత్తగా వచ్చినటువంటి వారేం కాదు. ప్రభువుని ఎప్పుడో విశ్వసించిన వారు, అనేక సందర్భాలలో ఈ మాటలు వింటూనే వస్తున్నాం మనం. కనుక నువ్వు ఏదైనా ఆలోచించేయి, నువ్వు ఎక్కడైనా ఆలోచించేయి, నీకు ఏది కావాలంటే నువ్వు అది ఆలోచించేయి. ఏది కావాలంటే అదంటే దోచుకునేటి, లేకపోతే దేవునికి వ్యతిరేకమైనవి కాదు, దేవునికి ఇష్టమైనవి, దేవునికి అనుకూలమైనవి ఏదైనా ఆశించు. అది తీసుకెళ్ళి దేవుని పాదాల చెంత పెట్టి, ప్రభువా నాకు ఇది కావాలి నాయనా, నాకు ఇది ఉంటే బాగుంటుంది ప్రభువా, ఇదిగో నీ సేవ చేయడానికి, ఇదిగో నీ పరిచర్యలు ఎదగడానికి, ఇదిగో నా జీవన యాత్రలో కొనసాగడానికి, మున్ముందుకు మున్ముందుకు వేగంగా పరుగులెత్తడానికి నాకు ఇది కావాలి ప్రభువా అని నువ్వు ఏదైనా ఆలోచించేయి. ఆ చేసినటువంటి ఆలోచన లేదా నీవు చేసిన నీకు వచ్చినటువంటి ఆ నిరీక్షణను దేవుని పాదాల చెంత పెట్టగలిగితే, దేవుడు అనుగ్రహించు వరకు, దేవుడు తన్ను తాను మనకు అప్పగించు వరకు కాస్త ఓపిక బట్టి అలా ముందు కొనసాగలిగితే కృపా సత్య సంపూర్ణుడైన దేవుని కృప ఖచ్చితంగా మన జీవితంలో నెరవేర్చబడుతూ ఉంది. ఆమేన్. కాబట్టి మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? విశ్వసించాలి. ఏం విశ్వసించాలి? ఏదైనా దేవునికి అనుకూలమైంది, మన జీవితాలకు ఆశీర్వాదకరమైంది అయితే నీవు విశ్వసించాలి. ప్రతి ఒక్కళ్ళు విశ్వసిస్తారు, ప్రతి ఒక్కళ్ళు ఆశ కలిగి ఉంటారు, ప్రతి ఒక్కళ్ళు కావాలని కోరుకుంటారు, నిరీక్షిస్తారు, తప్పులేదు. కానీ అవన్నీ నీ జీవితాల్లో నెర నీకు విశ్వాసం ఉంది, నువ్వు ప్రార్థన కూడా చేస్తున్నావు, కానీ నీ జీవితానికి అది అనుగ్రహించబడట్లేదు. ఎందుకు అనుగ్రహించబడట్లేదు? ఎందుకు అప్పగించబడట్లేదు? ఎప్పటి నుంచో నువ్వు ఆశ కలిగి ఉన్నావు, ఎప్పటి నుంచో నువ్వు ఆలోచన కలిగి ఉన్నావు, అయినా కానీ నీ జీవితంలో అది నెరవేర్చబడట్లేదు. ఎందుకు అంటే ఒకటే కారణం, నీవు దేవుని మాట వినట్లేదు అంతే. నీవు దేవుని మాట వినాలి. నీవు దేవుని మాట విని, ఉదాహరణకి ఎవరికైనా ఒక ఒక మంచి మేలు మనం చేసాము, ఎవరికైనా ఒక సహాయం మనం చేసాము, ఆ వ్యక్తి అసలు మనల్ని పట్టించుకోవట్లే. సహాయం పొందిన తరువాత ఆ వ్యక్తి అసలు మనల్ని పట్టించుకోవట్లే, ఎటు పడితే అటు తిరిగేస్తున్నాడు, ఎటు మనం ఇక్కడ వెళ్తున్నామంటే అక్కడెక్కడో తలదించుకొని అలా వెళ్ళిపోతున్నాడు అనుకోండి. అప్పుడు మనం పక్కన వాళ్ళకి ఏం చెప్తాం? ఒకప్పుడు వాడి జీవితాన్ని నిలబెట్టింది, ఆమె జీవితాన్ని నిలబెట్టింది నేనే, ఒకప్పుడు వారికి చేయూతనిచ్చింది నేనే, ఒకప్పుడు వాళ్ళ జీవితాల్ని సరిచేసింది నేనే, బలపరిచింది నేనే, ఇవాళ వాడు చూసి చూడనట్టు అలా వెళ్ళిపోతున్నాడు ఏంటి, నేను లేకపోతే అసలు వాడికి బ్రతుకులేదని చెప్తామా లేదా? అఫ్కోర్స్ ప్రతి ఒక్కరి జీవితాలలో ఉంటాయి అలాంటి సందర్భాలు. అప్పుడు ఎదుటి వారిని గూర్చి మనం ఏమంటాం? ఆ వ్యక్తికి నేను ఎంత మేలు చేసినా, ఆ కుటుంబానికి నేను ఎంత ఉపకారం చేసినా, నా పట్ల వాళ్ళు ఎందుకు అసలు కృతజ్ఞత కలిగి ఉండట్లేదు, కనీసం పలకరించట్లేదు ఏంటి అని కోరుకుంటాం. అంటే దాని ఉద్దేశం ఏంటి? వారు మన మాట వినట్లేదు, మనకి గౌరవం ఇవ్వట్లేదు అని మనం ఆలోచన చేస్తున్నాం కదా.
ప్రియులారా, వాక్యం ప్రకటిస్తుంది, నువ్వు ప్రార్థన చేయడం మాత్రమే కాదట, నువ్వు విశ్వసించడం మాత్రమే కాదట, నువ్వేం చేయాలి? దేవుడు చేసిన ప్రతి మేలుకు కృతజ్ఞతలు చెల్లించేటువంటి బిడ్డగా నువ్వు ఉండాలి. ఆమేన్. కాబట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ దేవునిని స్తుతిస్తూ ఆయన మాట వింటూ నువ్వు ముందు కొనసాగలిగితే అప్పుడు నువ్వు విశ్వసించు. ఆయన మాట విని నువ్వు ముందు కొనసాగుతూ అప్పుడు నువ్వు విశ్వసించు, నిశ్చయముగా దేవుడు దీవిస్తాడు. ఆయన మాట వినాలి, ఆయనకు రుణపడి ఉండాలి, ఆయన చెప్పింది మనం చెయ్యాలి. ప్రభువా, నువ్వు నాకు అనుగ్రహించావయ్యా, నీకు స్తోత్రాలని ప్రతిరోజు ఓట్ ఆఫ్ thanks, కృతజ్ఞత మనం చెప్పాలి ప్రభుకి, thanks చెప్పాలి ప్రభుకి. అరే, దారిని పోయే ఎంతోమందికి మనం thanks చెప్తాం, దేవునికి చెప్పొద్దా? జీవితాన్నిచ్చి జీవాన్ని నూరిపోసినటువంటి దేవునికి మనం కృతజ్ఞతలు తెలపొద్దా? నువ్వు దేవుని మాట విని ప్రార్థన చేసి దేవుని పాదాల చెంత కూర్చొని అప్పుడు నువ్వు విశ్వసించు. గొప్ప కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి, అద్భుతాలు నీ జీవితంలో జరుగుతాయి, మహత్కార్యాలు నీ జీవితంలో దేవుడు చేస్తాడు. కాబట్టి విశ్వసించు, ప్రార్థించు, పొందుకో. వాటికంటే ముఖ్యంగా ప్రాముఖ్యంగా ముందు నువ్వేం చేయాలి? దేవుని మాట వినాలి. దేవుని మాట విని దేవుని అడుగుజాడలో నడుస్తూ ఆయన అడుగు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే రెట్టింపైనటువంటి ఆశీర్వాదాలు అనుగ్రహించు దేవుడు ఆయన. నిశ్చయముగా నీవు దేవుని మాట విందువుగాక. తద్వారా నీ జీవితాలకు వస్తున్నటువంటి ప్రతి ఆలోచన నా దేవుడే సఫలీకృతం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, ఈ వాక్యాన్ని విన్నటువంటి వారి జీవితాలలో మీరు నూతన కార్యాలు చేయండి నాయన. నీ మాట వినుటకు కనికరము చూపండి అయ్యా. రుణపడి ప్రార్థన చేయడానికి మీరు సహాయం చేయండి అయ్యా. అయ్యా, వారి జీవితాల్లో విశ్వసిస్తూ నిరీక్షిస్తున్నటువంటి ప్రతి ఆలోచన యేసు నామములో మీరే సఫలీకృతం చేయమని ప్రభు మిమ్మల్ని స్తుతిస్తూ, ఘనత మహిమ ప్రభావాలు మీకు మాత్రమే ఆరోపిస్తూ, తండ్రి కుమార పరిశుద్ధ త్రియేక నామములో ఈ వాక్యాన్ని విన్నటువంటి ఒక్కొక్కరిని దీవిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను, మేలు కలుగును గాకని ప్రకటిస్తున్నాను తండ్రి. నీ చిత్తము నెరిగి మాట్లాడుటకు కనికరం చూపమని ప్రతి కుటుంబాన్ని అయా మీ చేతులకు అప్పగిస్తూ ఈ వాక్యాన్ని వారి హృదయాలలో మీరు నిలబెట్టి అనేక జీవిత అయా అనేక పర్యాయాలు వారిని మీరు ఆశీర్వదించి నీ నామానికి మాత్రమే మహిమ తెచ్చుకొనమని యేసయ్య నామములో ప్రార్థన చేసి అడిగి పొంది ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును రక్షకుడైన యేసు ప్రభుల వారి కృప, ఆదరణకర్త పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సమాధానం, కాపుదల, రక్షణ, భద్రత దేవుని బిడ్డలారా మీకు మీ కుటుంబాలకు, నాకు నా కుటుంబానికి, గ్రామానికి గ్రామ ప్రజలకు, యెరూషలేమునకు సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you, God bless you all.